హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు తెనాలి రామకృష్ణుని కథలు తెలుసుకుందామండి. ఎందుకంటే తను ఎంతెంతో ఎన్నో కష్టాలలో నుంచి ఎంతో సులభంగా బయటపడినవి మనం చదువుతూ ఉంటాము కదా. అలాగే మనకు కూడా కొన్ని సందర్భాలలో మనము ఎలా బయటపడాలో అర్థం కాదు. అలాంటి టైంలో ఇలాంటి కథలు మనము అప్పుడప్పుడు చదువుతూనో లేక వింటూనో ఉంటే మనకు కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. అందుకని ఈ కథలో మనం తెలుసుకుందాము. దొంగలను ఉపయోగించుకున్న తెనాలి రామకృష్ణుడు. శ్రీకృష్ణదేవరాయల వారి కొలువులో తెనాలి రామకృష్ణుడు ఒక మహాకవి. ఎంతటి వారినైనా తన తెలివితేటలలో ఓడించగలడు. రాజును సంతోష సంతోషపరిచి బహుమతులను ఎన్నో పొందేవాడు. నలుగురు పేరు మోసిన దొంగలు రామలింగుడి ఇంటికి దోచుకోవటానికి పతనం వేసి దొంగతనానికి వచ్చారు. రామలింగుడు ఇంటి వెనుక తోటలో అరటి చెట్ల పొదలో నక్కి ఉన్నారు ఆ దొంగలు. రామలింగుడికి భోజనం వేళ అయ్యింది. చేతులు కడుక్కోవడానికి రామలింగుడు పెరటిలోకి వెళ్ళాడు. అనుకోకుండా అరటి చెట్ల వైపు చూశాడు. చీకటిలో దాగి ఉన్న దొంగల్ని గమనించాడు రామలింగుడు. కంగారు పడకుండా ఒక ఉపాయము ఆలోచించాడు. భార్యను పిలిచి పెద్దగా, ఊరిలో దొంగలు భయం ఎక్కువగా ఉంది. ఈరోజు నగలు నాణ్యాలు ఇంటిలో ఉంచకూడదు. వాటిని ఒక సంచిలో మూటకట్టి ఈ బావిలో పెడదాము అన్నాడు. ఈ మాటలు దొంగలు విన్నారు. రామలింగుడి ఉపాయం ఫలించింది. తరువాత రామలింగుడు భార్య చెవిలో ఏదో చిన్నగా చెప్పాడు. ఇంటి లోపలికి పోయి ఒక మూటను తయారు చేశారు. ఒక మూటను బావిలో పడేశారు. మూటను బావిలో వేయడం దొంగలు చూశారు. వెతకపోయిన తీగ కాలికి తగిలిందని దొంగలు ఎంతో సంతోషపడ్డారు. అందరూ నిద్రపోయేదాకా ఉండి తరువాత బావిలో దిగారు. ఆ దొంగలు నిర్ణయించుకున్నారు. బాగా చీకటి పడింది. అందరూ నిద్రపోతున్నారు. ఆ నలుగురు దొంగలు అరటి చెట్ల వెనుక నుంచి లేచి బావిలోకి తొంగి చూశారు. మొదట ఒకడు బావిలోకి దిగి నగల మూట కోసం చాలాసేపు వెతికాడు. నీరు నీళ్లు ఎక్కువగా ఉన్నందున నగల మూట దొరకలేదు. నీరు బయటకి తోడేస్తే మంచిదని మరొక దొంగ చెప్పాడు. సరేనని అందులో చేంతాడు వేసి బావిలో నుంచి ఒక బకెటుతో నీళ్లు తోడుతున్నారు. రామలింగుడు దొంగలు నీరు తోడి పోయడం చూశాడు. మళ్ళీ ఉపాయం ఆలోచించాడు. చప్పుడు చేయకుండా పెరటిలోకి పోయి అరటి చెట్లకు నీరు బాగా పారేలాగా పాదులు చేశాడు. వంతుల వారీగా దొంగలు బావిలోని నీరు తోడుతున్నారు. ఎంత తోడినా బావిలోని నీరు తరగలేదు. కానీ అరటి చెట్లకు నీళ్లు బాగా పారింది. తెల్లవారుజామున కోడి కూసే వేళ వరకు తోడ తోడినారు నీళ్లు. చివరకు మూట దొరికింది. కష్టపడినందుకు ఫలితం దక్కిందని మురిసిపోయారు. ఎంతో ఆశగా చూస్తూ మూట విప్పి చూశారు. అందులో నగలకు బదులు నల్లరాళ్ళు ఉన్నవి. దొంగలను నోట మాట రాకుండా నోట మాట రాలేదు. అయ్యో, రామలింగుడు వారిని ఎలా మోసం చేశాడో తెలిసింది. సిగ్గుతో తల వంచుకొని పారిపోయారు. ఇంతకాలము తమ తమను మించిన వారు లేరని ఆ దొంగలు మిడిసిపడేవారు. ఎంతో మందిని దోచుకోగలిగాము, కానీ ఈ రామలింగుని ఇంటికి మాత్రము దోచుకోలేకపోయామే. తెలివిగా రామలింగుడే దొంగలను ఉపయోగించుకోగలిగాడు. జరిగిన సంగతి రాజుకు తెలిసింది. రాజు రామలింగుడిని తెలివికి సంతోషించి బహుమతులతో గౌరవించాడు. చూశారు కదా, మనము ఎలాగైతే కొన్ని సందర్భాలలో కంగారు పడి ఏమైపోతుందో అని ఎంతో బాధపడుతుంటాము. కానీ మనం కొంచెం ఆలోచించగలిగితే దానికి పరిష్కారము దొరుకుతుంది కదా. ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో కావాలంటే మీరు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్లకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్స్ని టచ్ చేశారంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుంది. ఓకేనా?